హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో పప్పు చారు కొబ్బరి పచ్చడి చేసి చూపిస్తానండి. చూడండి, నేను ముందుగా ఇలాగ కందిపప్పు నానబెట్టుకున్నాను. కందిపప్పు చారు కాస్తున్నాను నేను. ముందే కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నాను ఒక అరగంట. కొబ్బరికాయ కూడా కొట్టి పెట్టుకున్నాను. మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి చేస్తానండి. నానబెట్టుకున్నది అంతా కుక్కర్లో వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టి ఒక 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, స్టవ్ పైన పెట్టి స్టవ్ వెలిగించాను. చూడండి, కొబ్బరికాయ అన్ని ముక్కలు చేసి పెట్టుకున్నాను ఇలాగా. ఇప్పుడు మిక్సీలో వేసుకుంటున్నానండి. పప్పు ఉడుకుతూ ఉంది కదా, ఇప్పుడు ఇలాగ మనం ఇది ఒకసారి రుబ్బుకుని తెచ్చుకోవచ్చు. మామిడికాయ కొబ్బరికాయ కలిపి నేను అలా రెండు కలిపి మిక్సీ పెట్టి తెచ్చుకున్నానండి. ఇదంతా గిన్నెలు వేసుకోవాలి. చూడండి, పప్పు ఉడికిపోయింది, పక్కకు పెట్టేస్తున్నాను. మళ్ళీ అదే స్టవ్ పైన బాండి పెట్టుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసినప్పుడు మినపప్పు శనగపప్పు వేస్తున్నానండి కొబ్బరి పచ్చడికి. ఇది కొద్దిగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. అలా కొంచెం శనగపప్పు మినపప్పు వేసుకుంటే కొబ్బరి పచ్చడి బాగుంటుందండి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను నేను. ఒక స్పూన్ జీలకర్ర అన్నీ వేసి వేయించుకోవాలి. కొంచెం త్వరగా ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి ఇప్పుడే. చూడండి, చల్లారి వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ పప్పు ప్రెజర్ అంతా పోయిందండి. చూడండి, పప్పు ఎంత మెత్తగా ఉడికిందో ముందు నానబెట్టుకున్నాము అలానే. సో పప్పు గుత్తి ఇలా మెదుపుకోవాలండి. చూడండి, ఇప్పుడు క్యారెట్, సొరకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇలా చిన్న ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటాయండి. చిన్న ఉల్లిపాయలు మా ఇంట్లో ఇష్టం, అందుకే చిన్న ఉల్లిపాయలు వేస్తాను నేను. మళ్ళీ స్టవ్ పైన పెట్టానండి పప్పుచారు. ఇప్పుడు వంకాయ కూడా వేస్తున్నాను. మరుగు పట్టింది కదండి, అప్పుడు వేసుకోవాలి వంకాయ. తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇప్పుడే కారం కూడా వేసేసుకోవాలి ఇందులోని. చూడండి, నేను ముందే చింతపండు పిసికి పెట్టుకున్నాను. చింతపండు నీళ్ళు అన్నీ పోసుకుంటున్నానండి ఇందులోని పప్పుచారులోని. ఇవన్నీ వేసాక కొంచెం బాగా మరిగించుకోవాలి. ఈ ముక్కలు పచ్చి అయినా సరే పప్పుచారు బాగా మరిగితే అందులో ఉడికిపోతాయండి అన్నీని. కుక్కర్లో గట్రా ఏం పెట్టను నేను. చిన్న పప్పుచారు పెట్టుకున్నాం కదా, మరో పక్క కొబ్బరి పచ్చడి చేసుకుందాం. ఈ పప్పులు ఇవన్నీ నూరుకు తెచ్చుకుంటాను మిక్సీ పెట్టుకుని. చూడండి, ఇలా మిక్సీ పెట్టి తెచ్చుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో మళ్ళీ ఇందా ముందు రుబ్బి పెట్టుకున్న కొబ్బరి మామిడికాయ వేసుకుని ఒక తిప్పు తిప్పుకొస్తానండి మళ్ళీని. చూడండి, ఎలా వచ్చింది కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఒక పక్క పప్పుచారు కూడా మరుగుతుంది.
ఇది పప్పుచారు కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటేనే. పక్కన నంజు కలుపుకోవచ్చు కూడా, మంచిగా ఉంటుంది. పప్పుచారు మరిగిపోయిందండి. నేను కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. అన్నీ సరిపోయినాయండి నాకు, చూసుకున్నాను నేను, కాకపోతే అది మిస్ అయింది వీడియో. మళ్ళీ బాండి పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, ఎల్లుల్లిపాయ వేసాను. కరివేపాకు, ఎండుమిరపకాయ కూడా వేసానండి. ఇది పప్పుచారు పోపుకి నేను పచ్చడి పోపు వేసాను. ఆ ఐడియా కూడా మేము ఎడిటింగ్ చేస్తుంటే మిస్ అయింది. చూడండి, చిన్న ఉల్లిపాయలు మనం వేసినట్టు ఎలా ఉన్నాయి మంచిగాని. కందిపప్పు చారు కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి.